రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 24వ తేదీ 10వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం మరి ధరల విషయానికి వస్తే, ప్రతి వారంలోనే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నమస్తే, ఏనా పళ్ళున్నాయా కాడి? రెండు కూడా కలిపి ఉన్నాయి. ఏం చెప్పిండు నా కాడి రేటు? 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బండ్రోళ్ళ, కర్ణాటక వాసి.
కర్ణాటక.
గెలలు బాగా పోతున్నాయా?
గ్యారెంటీ ఇస్తాం.
సేద్యానికి అయితే. మీ నెంబర్ చెప్పండి.
99.
99.
72.
72.
43.
43.
41.
41. 29. లాస్ట్ 29. ఇదొక్క జతేనా ఈ వారము?
రెండు జతలు, ఒంటి అది నాదే.
ఆ కనిపిస్తున్న సింగల్ మీదేనా?
మాదే.
అవునా?
ఐదు ఉండే, రెండు
పోయినాయి ఒక కాడి, ప్రస్తుతం మూడు ఉన్నాయి. కాడి ఒక సింగిల్ ఎద్దు. సింగిల్ ఎద్దు వాళ్ళదేనదా, నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడొచ్చు. జబర్దస్త్నా? ప్రస్తుతానికి ఆ కాడి కానివ్వండి, సింగిల్ ఎద్దు కానివ్వండి, ఏమి నచ్చినా నేరుగా మాట్లాడొచ్చు. బేరాలు నడుస్తున్నాయి. ఆదోని వాసెస్సులు బాబానవి. ఇది అమ్ముడు పోయింది. బినిగర్ వాసెస్సులది ఇది. ఉన్నాయి. ఇవేం చెప్పిండు అన్న కాడి రేటు?
1,35.
1,35,000, 1,35,000గా కాడి పైన రేట్ చెప్తున్నారు. సేద్యానికి అయితే రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కోసిగి వాసెస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ఏనా రైతులు వస్తే కుడి పక్కదైనా ఒకటే మాట్లాడొచ్చా, కాడి అమ్ముతారా?
ఒకటిగానే ఇస్తాం.
నచ్చి రొట్టెస్ అది మాట్లాడొచ్చు. మీ నెంబర్ చెప్పండి.
89.
89.
19.
19.
64.
64.
73.
73.
29.
లాస్ట్?
29.
29. ఒక్క జతేనా ఏమైనా వచ్చిందా?
మూడు ఈ.
కానీ మూడు జతలు వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ జత కానివ్వండి, కనిపిస్తున్నాయి కదా, ఈ జత కానివ్వండి, ఈ జత పాటు పక్కనే ఉన్న ఆ జత కానివ్వండి, ఏమైనా నచ్చినా నేరుగా మాట్లాడొచ్చు. రైట్. తక్కువలో తక్కువ వచ్చినంతలో ధరలు చూద్దాం. మరి చూస్తున్నారు కదా ప్రస్తుతానికి ఇక్కడ ఎవరు ఏం చెప్పారు రేట్ అయితే? 85,000, 85,000 రేట్ చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా ఏనా? ఆరు పళ్ళు ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగేనా? ఈ విధంగా ఉన్నాయి. నెంబర్ నుండి లేక మనం ఏం చేయలేం, ముందుకెళ్దాం.
వేసేది వేసేది.
శివరాత్రికి కదా.
65 చెప్పాను.
65,000, 65,000 రేట్ చెప్తున్నారు. గెలిం క్యాపకు వస్తుంది?
రెండు పక్కల వస్తుంది.
గ్యారెంటీ అన్న రెండు పక్కల. ఇది ఏమైనా పళ్ళు ఉన్నదా కలిపేనా?
వేసేది వేసేది.
వేసేది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసి.
కోసి వాసేసి. రైట్. ప్రస్తుతానికి అమ్ముడు పోయినట్టు కట్టేసిండారు.
ఇంకా లేదు.
అవునా, జబర్దస్త్ నా దాంట్లో ఏముందా?
యాభై కాడ రైతు, ఈ రైతు 50 కాడ.
ఆడలు ఏమను అట్లదైతే అదే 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 రెండింటిపై కాడిపోయిన రేట్ ఏం చెప్పారా?
ఆడలు ఏమేమను రెండు పక్కల 1.15 చెప్పినాను.
1,15,000, 1,15,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎద్దుల భరోసా కూడా ప్రస్తుతానికి రైతు మాటల్లో తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి బేరాలు కూడా నడుస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అవసరం.
ఆగుతున్నారన్నా? భరోసా గిల్లలు బాగున్నాయటరా?
గ్యారంటీ.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
91 48 67 82.
91 48 67 82 లాస్ట్ 44. ప్రస్తుతానికి ఉన్నారు రైతు సోదరులు ఇక్కడ. బేరం జరుపుకుంటే నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడచ్చు మీరు. దట్టంగా ఉంది చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఒక్కటే ఉంది మరి. బాబు మీడియం సైజులో కానీ దిట్టంగా ఉంది. మీదనా ఇది?
మాదన్న ఒకటే.
ఒకటే ఉందా? ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళు ఉందా కలిపిందా? అన్నీ కలిపింది కదా. రేట్ అయితే ఏం చెప్పారు ఇక్కడ?
85.
85,000 ప్లస్ మరి 85,000 ఎద్దుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది? సేద్యానికి ఏ పక్క వస్తుందినా?
రెండు పక్కలు పోతుంది.
గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
గవిగట్టు.
గవిగట్టు, ఇక్కడే పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి.
96 52 73 57 25.
96 52 73 57 లాస్ట్ 21 అట. ఈ విధంగా ఉంది కదా ఎద్దు కానీ ఎద్దు వివరాలు కానీ. ప్రస్తుతం ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్ చెప్తారట, చెప్పండి.
99 08 04 36 97.
99 08 04 36 97. రైట్, ఈ నెంబర్ కొన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడచ్చు. మరి
ఇట్లా దీనికి ఏమన్నా ఉంటే చూడు.
జతగాని తీసుకుంటారా మీరు? కుదిరితే ఇస్తారు, లేదంటే జత ఉంటే జతగాని తీసుకుంటారు. మంచి మాటే. మరి రైతు సోదరులకు జతపడేది ఉంటే కూడా వారు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారట.
మంచి జత బాగా చూడపా.
అట్లాంటిరేనా? ఏనా ఎద్దులు వచ్చినాయా?
వచ్చే ఒక జత వచ్చాయి.
ఎట్లున్నాయంటే ఈ వారం సంత కానీ ధరలు కానీ రేట్లు కానీ?
ఒక రకంగా ఉండే పర్లేదు ఈ వారం.
ఈ వారం కొంచెం పర్లేదంటారా ఎద్దు సొమ్ము?
రకంగా మేలు.
మరి ఎప్పుడు పెరుగు ఇంకా మంచిగా అవకాశం ఎప్పుడు పెరగచ్చు అంటారు?
అవకాశం అంటే జనవరి
జనవరి రావాలంటారా?
వస్తేనే ఇంకా అవకాశం ఇంకే పైన పెరుగుతుంది.
ఫుల్ సీజన్ కావాలంటే రేట్లు కానీ ఎద్దులు కానీ కొనే కానీ అమ్మే కానీ కొనే కానీ అమ్మే కానీ మంచి అవకాశాలు అంటారు ఆ టైంలో అయితే.
ఫుల్ సీజన్ అనేది మనం ఇంకా రన్నింగ్లో ఉంటుంది. ఇంకా అప్పుడు జనవరి అంటే రన్నింగే, మంచి అవకాశము.
రైట్, మంచి మాట.
ఏం చెప్పినా కాడి రేటు?
1.20 చెప్తున్నా.
1.20, 1,20,000, 1,20,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా బాగానే సేదేనికి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
14 మనం
బద్దినహాల్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఇక్కడే ప్రజెంట్ లొకేషన్ ఉదయానగర్, మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి.
62810611.
62810611 last 01.
పెళ్ళి అయిపోతే నీకు
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లోనే రెండు కూడా మంచి మీడియం సైజులో కానీ నాణ్యాలతో ఉన్నాయి కాడ అయితే. ప్రస్తుతానికి సేల్ జరిగిపోయి అమ్ముడుపోయి కట్టేసి వెళ్ళారు. ఇక్కడ వ్యాపారస్తులు కానీ రైతులు కానీ ఎవరు కూడా అందుబాటులో లేరు. ప్రస్తుతానికి కాడ అయితే ఈ విధంగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. మీదేనా ఇది? ఏమైనా పళ్ళు ఉందా?
4 వేసావు.
నాలుగు పళ్ళలో ఉంది. ఇక్కడ రేటుగా నేను చెప్పారు
32 చెప్పాను.
ఎంతన్నా?
32.
32,000, 32,000 ఫ్రెండ్స్. మరి 32,000 కోడిపైన రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి ఒకటే ఉందా?
ఒకటే.
గెలానికి ఏ పక్క వస్తాయి ఇది?
కురు పక్క వేరే.
గ్యారంటీనా? కుడి పక్కల. మీరు రైతులనే వ్యాపారమా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
నెట్టకల మాది.
నెట్టెకల్ వాసెస్లు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
99 51
99 51 02
51 52.
ఎంత 52 లాస్ట్ 28. రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది కోడి వివరాలు అయితే. ముర్రలతో ఉందట. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా యజమాని వస్తే నేరుగా రైతు సోదరుల దగ్గర కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.